కుజుడు సంచారం కారణంగా అక్టోబర్ 20వ తేదీ వరకు శుభ ప్రభావాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగం ప్రభావంతో కొన్ని రాశుల వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. కుజగోచారం కారణంగా మేషరాశి జాతకులకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులు చాలా ధైర్యంగానూ ఉంటారు. మేషరాశి జాతకుల కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుభకాలంగా చెప్పవచ్చు. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వృషభ రాశి జాతకులు మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆదాయం పెంచుకునేందుకు కొన్ని కొత్త పనులు చేస్తారు. ఈ సమయంలో మీరు మెరుగైన ఆర్థిక ఫలితాలను పొందుతారు. మిథున రాశి. కుజ సంచారం వల్ల మిథున రాశి వారు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. మిథున రాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో మెరుగ్గా ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి సరైన సమయం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకు పురోగతి కనిపిస్తుంది. విదేశీ వనరుల నుండి ప్రయోజనాలను పొందుతారు. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో ఖర్చుల విషయంలో నియంత్రణ ఉండేలా చూసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి కాలం బాగా కలిసి వస్తుంది. వీరి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. కెరీర్ పరంగా మీరు పురోగతి సాధిస్తారు. ఈ సమయంలో చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయాన్ని సాధిస్తారు. కన్యారాశి. కన్యారాశి వారు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో శుభమంగళ యోగం ప్రభావంతో కన్యారాశి జాతకులు అన్ని రంగాలలోనూ రాణిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగానికి సంబంధించి మంచి ఆఫర్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు వర్తక వ్యాపారాలలో లాభాలను పొందుతారు. మకర రాశి జాతకుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి శుభవార్తలు వింటారు. ఆస్తి సంబంధిత వివాదాలకు పరిష్కారం లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి కుజ సంచారం శుభ సమయంగా చెప్పచ్చు. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. పిల్లలతో ఎక్కువ సమయం గడుపుతారు. ఉన్నత విద్యను సాధించాలని భావించేవారు మంచి విజయం సాధిస్తారు. ప్రేమ వివాహం చేసుకోవాలని భావిస్తున్న వారికి కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.